మీకు ఎన్ని బ్రాంచ్లు ఉన్నా కూడా అన్ని బ్రాంచ్లు డిస్ప్లే వస్తాయి అన్నమాట. సో ఎగ్జాంపుల్ ఇది సేల్స్ మీకు ఇక్కడ మీకు ఒక కంఫర్ట్ ఏంటి, అప్గ్రేడ్ అయ్యారనుకోండి, మీకు టైం సేవ్ అవుతుంది, మీరు బిజినెస్ మీద ఫోకస్ చేయొచ్చు. సో అన్ని రకాలుగా మనం అప్గ్రేడ్ అయ్యాము.
ఎంఈఓ గోపాల్ సార్ గారు బొకే ఇచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మన సురేష్ రెడ్డి, మన ఏజీపీ లక్ష్మీనారాయణ సార్ గారికి నందిగామ ఎంఈఓ మార్కెట్ వైస్ చైర్మన్ గారికి త్రిష మేడంను బొకే ఇచ్చి హాలను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందు ముఖ్యంగా ప్రతి సంవత్సరం మనము మన ఏడిఏ నిశాంత్ సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము, స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
వేల ఇరవై ఐదు సాగుకు సమాయత్తంపై విత్తన మరియు పురుగు మందుల ఫర్టిలైజర్ డీలర్స్ కు అవగాహన సదస్సుకు విచ్చేసిన మన గౌరవ.
ప్రతి సీజన్ వానాకాలం యాసంగి సీజన్ ముందుగా మరి ఎట్లా మనం అందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము, విత్తనాలతో, ఎరువులతో, పురుగు మందులతో రైతులకు అందించడానికి ఎలా సిద్ధంగా ఉన్నాము అనేది మరి ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క ప్రయోజనాల దృష్ట్యా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉంది. అది విత్తనాల విషయంలో కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, ప్రతి విషయంలో కూడా పెద్ద ఎత్తున రైతులకు సహకరించాలనే ఉద్దేశంతో ఉంది. ఎందుకంటే రైతులు సంక్షేమంగా ఉంటేనే అందరూ కూడా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంది. అందులో ఒకటి ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత రైతులకు ఇస్తా ఉంది. అది మనమందరం కూడా దృష్టి పెట్టుకొని రైతులకు ఎటువంటి నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందిస్తున్నాం అనేది మరి వ్యవసాయ అధికారులతో పాటు పోలీస్ సిబ్బంది కూడా మీ అందరి మీద కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది. అసలుకి వ్యవసాయ అధికారులు, పోలీస్ సిబ్బంది లేకుండానే మీరే స్వయంగా ఒక నిర్ధారణకు రావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే నాణ్యమైన విత్తనాలు ఇచ్చినప్పుడు, ఎరువులు సకాలంలో మనం అందించినప్పుడు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇందాక మా వాళ్ళందరూ కూడా విత్తన చట్టం కింద ఉన్నటువంటి సెక్షన్లు, క్లాజులు అన్ని అవి చట్టాన్ని కనుక మీరు పాటించకపోతే జరగబోయే పరిణామాలు అన్నింటి కూడా మీకు తెలియజేయడం జరిగింది.
డెబ్బై ఎనభై చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు తెచ్చేటువంటి విత్తనం, ఎరువులు కానీ పురుగు మందులు కానీ నాకు ఉంది అని చెప్పే మీకు లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నాకు తెలియదు, తప్పు చేస్తే ఎవరినైనా శిక్షించాలని తెలంగాణ ప్రభుత్వం చాలా కఠినంగా ఉంది ఈ విషయం. ఎందుకంటే విత్తన విషయంలో ఏ చిన్న పొరపాటు జరిగినా అది మరి దిగులు ఇచ్చే క్రమంలో మరి రైతు వాళ్ళ దగ్గర కూడా లైసెన్స్ ఉందా లేదా, అలాంటి నిజమైన సోర్స్ నుంచి నేను తెస్తున్నానా లేదా అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే విత్తనం ఎంత ప్రాధాన్యత అంటే మనకు తెలుసు. మనం చిన్న పిల్ల చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అనేకమైన టీకాలు వేసుకుంటారు. ధనుర్వాతం చిన్న చిన్న టీకాలు వేసి వాళ్ళు పెరిగి పెద్ద మనకి ఏదైనా అవసరం అవుతాడు పెద్ద అయిన తర్వాత.
శాఖ తరపు నుంచి చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, స్పూరియస్ సీడ్ను రాకుండా చూడండి. మీ దృష్టికి వస్తే మా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే స్పూరియస్ సీడ్ వాడడం వల్ల అంటే రైతు నష్టపోతారు, తర్వాత మన ప్రొడక్షన్ కూడా తగ్గిపోయే అవకాశం ఉన్నది. దాంతోనే వ్యవస్థ చాలా అంటే నష్టం జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ విషయంలో మీరు అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మాకు కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎవరైనా ఈ స్పూరియస్ సీడ్ను యూజ్ చేసుకుంటూ తెలిసి యూజ్ చేసినప్పుడు కేసులు నమోదు చేయడం కాకుండా పీడీ యాక్ట్ కూడా ఇన్వోక్ చేయమని గవర్నమెంట్ నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి అది బెయిల్ నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ కాబట్టి ఆ విధంగా ఆ అవకాశం ఇవ్వకుండా మీరు నాణ్యమైన విత్తనాలు సప్లై చేసుకుని రైతులు అదేవిధంగా మీరు కూడా అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
సంతోషం. మనము వ్యవసాయం మీద ఆధారపడ్డ మన ప్రాంతం. మరి ఇందులో ఎన్నో మార్పులు వస్తా ఉన్నాయి కాబట్టి మార్పులకు తగ్గట్టుగా ఒక అవగాహన కల్పించాలనేది వ్యవసాయ శాఖ ద్వారా మరి విత్తన డీలర్లు అనుకోండి, సీడు, ఫర్టిలైజర్, క్రిమ్స్ యొక్క డీలర్లందరికీ ఒక అవగాహన కల్పించాలనేది ఈ యొక్క ఉద్దేశం. ఈరోజు మిత్రులారా, ఈ అవగాహన సదస్సు ఎందుకంటే మనకు తెలుసు, మన భారతదేశం అత్యధిక జనాభా కలిగిన దేశం. స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా ఆ రోజు మన జనాభా తగ్గట్టుగా ఆహార ఉత్పత్తులు లేక, మీ అందరూ తెలుసు, ఆ రోజు ప్రభుత్వాలన్నీ కూడా ఆహార కొరత తీర్చాలని ఒక ఉద్దేశంతో.
ఈ దేశంలో ఎక్కువ పంటలను ఉత్పత్తి చేయాలి, పంటలు పండించాలి, దిగుబడి ఎక్కువ వచ్చే పంటలు పండించాలి. ఆ దిగుబడి వచ్చే పంటలు పండించడానికి ముఖ్యంగా నీరు అవసరం, నీటి వసతి కల్పించాలని నీటి వసతులు కల్పించాలని చెప్పి మన అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశంలో ఎన్నో బహుళార్ధ సాధక ప్రాజెక్టు, ఉదాహరణకు నాగార్జున సాగర్, అంటే నీటి వసతి కల్పిస్తే వ్యవసాయ ఉత్పత్తులు ఎక్కువ వస్తాయని చెప్పి ప్రభుత్వాలు ఎన్నో పోరాటాలు, ఎన్నో సంస్కరణలు తేవడం జరిగింది. ముఖ్యంగా మరి ఎక్కువ దిగుబడి రావాలంటే కొత్త వంగడాలు రావాలని చెప్పి ప్రభుత్వం ఎంతో సైంటిఫిక్ గా సైంటిస్టులు కూడా ఈ సీడ్ కనుక్కోవడానికి ఎన్నో యూనివర్సిటీలు ఇవ్వాలి. మన దగ్గర అగ్రికల్చర్ యూనివర్సిటీ రాజేంద్ర నగర్ ఉంది, ఎన్నో వంగడాలు ఇవ్వడం జరిగింది. మనకు ఎక్కువ ఉత్పత్తి కావడానికి సైంటిస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది దేశంలో. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ పరంగా కూడా ఉదాహరణ ఈగ్రిసాట్ ఉంది, ప్రోఆగ్రో ఉంది, న్యూజిలాండ్ ఉంది. అంటే కొత్త వంగడాలను ఉత్పత్తి చేయడానికి సంస్థలు వచ్చినాయి కాబట్టి మీరు డీలర్లు ముఖ్యంగా ఒక కక్కుర్తి పడి నకిలీ విత్తనాలను న్యూజిలాండ్ సప్లై చేసే విత్తనాల ప్లేస్ లో, ప్రోఆగ్రో సప్లై చేసే విత్తనాల ప్లేస్ లో మీరు కక్కుర్తి పడి వ్యవసాయదారులు పాపం కష్టపడి ఆరు కాలం కష్టపడి వ్యవసాయం చేస్తే మీ యొక్క కక్కుర్తి వల్ల, మీ యొక్క స్వార్థం వల్ల, మీరిచ్చే సీడ్ వల్ల వ్యవసాయదారులు పూర్తిగా అప్పులపాలయ్యి పంటలు సరిగా రాక, దిగుబడి సరిగా రాక, నాణ్యమైన పంట పండక ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అసలైన అవగాహన సదస్సు ఇది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన రైతు బిడ్డ కాబట్టి ఏ ఒక్క పొరపాటు చేసినా, ఏదైనా నకిలీ విత్తనాలు కానీ, నకిలీ క్రిమి సంహారక మందులు కానీ మీరు సప్లై చేసినట్లయితే కక్కుర్తిపడి ముక్కు పాదం మోపకపోతే నువ్వు చూడండి ఎలా ఈ రాష్ట్రంలో సరైన టాస్క్ సంస్థ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ ఎవరైనా ఎప్పుడైనా పొరపాటు చేస్తే ఈ ప్రభుత్వం మాత్రం ఎంత పోదు. ఆఖరికి మీ మీద ఈడీ యాక్ట్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంది. దీంట్లో కాంప్రమైజ్ అయ్యి వచ్చేది.
సీడ్ ఫెయిల్ అయినప్పుడు వారి కుటుంబం వాడు రోడ్డు మీదకి వచ్చేస్తారు, అప్పుల పాలయ్యి ఆత్మహత్య. ఎవరు కారణము? ఇవాళ నిజంగా కూడా చెప్పాలంటే నకిలీ విత్తనాల వల్ల, నకిలీ క్రిమిసంహార మందుల వల్ల ఇవాళ రైతు అప్పుల పాలైపోతుంది. అప్పుల పాలయ్యి ప్రభుత్వాల మీద అవార్డు చవాకులు మాట్లాడుతారు. మీరు తప్పు చేయకండి డీలర్లు, మీకు వచ్చే కమిషన్ కాడికి ఆలోచన చేసుకొని దొడ్డిదారిన ఏదో నకిలీ విత్తనాలు సప్లై చేయడానికి ప్రయత్నం చేయకండి. నాకు ఒక ఆయన రైతు చెప్తుండే, ఎవరో విత్తనాలు అమ్ముకుంటే ఇప్పుడు వరకు కూడా ఆ రైతు పేమెంట్ ఇస్తలేడని చెప్పి. అగ్రికల్చర్ మీకు చెప్తా ఉన్నారు, మీరు తప్పకుండా మండే చెప్పిండు ఆ రైతు పేమెంట్ ఇప్పి. ఎందుకు ఇంత కక్కుర్తి అంటారు? రైతు అమ్మిన సీడు కూడా, రైతులు పండిస్తున్న సీడు కూడా సరైన టైంలో మీరు డీలర్లు కొని వారి డబ్బులు కూడా సకాలంలో చెల్లించడం లేదు. అదే ప్రభుత్వం మీద అయితే అవాకులు చవాకులు మాట్లాడతాం. అందుకే మీకు ఈ అవగాహన సదస్సు ఎందుకంటే నేను అగ్రికల్చర్ అధికారులు కూడా కోరుతా ఉన్నా, తప్పకుండా ప్రతి డీలర్ దగ్గర మీరు ఏ రోజు వచ్చినట్టు పోయినట్టు కాదు, మీరు ఇన్స్పెక్షన్ చేసినట్టు ఒక స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయమని చెప్పాలి. మరి ఏ కంపెనీ నుంచి ఏ సీడ్ తీసుకొస్తున్నారు, ఏ కంపెనీ ఎంత సప్లై చేస్తా ఉంది, ఎవరి దగ్గర తీసుకొస్తా ఉన్నారు, మరి ఏ రైతు ఏ సీడ్ ఇచ్చింది, ఆ సీడ్ మీద బ్యాచ్ రాపించాల్సిన బాధ్యత డీలర్దే. రైతుకు సరిగ్గా అవగాహన ఉండదు. మీ అగ్రికల్చర్ ఆఫీసర్ బాధ్యత, ఆ డీలర్ ఏ డీలర్ ఆ సీడ్ ఇచ్చిందో ఆ బాధ్యత డీలర్దే, ఆ ఏవో బాధ్యత. రైతుకు అవగాహన సరిగ్గా ఉండదు. ఇది జరుగుతున్న మోసం నాటి నుంచి నేటి వరకు జరుగుతూ ఉంది. మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు అప్పుడప్పుడు చిన్న చిన్న అధికారులు కూడా కక్కుర్తి పడి వాళ్ళు చేసే దందాలు, వాళ్ళు చేసే నకిలీ పనులు అన్ని కూడా కొద్దిగా చూసి చూడకపోతా ఉన్నారు. కాబట్టి మీరు అటువంటి చూడకండి. ఇవాళ పరిస్థితి, రైతు పరిస్థితి అగాధం గోచరంగా అయిపోయింది. ఇది సాధారణంగా అయితే మనకి నీటి వసతి కూడా లేదు. వాళ్ళు తడి పంటలు పెట్టుకుని వర్షాధార పంటల మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో నిఘా విభాగం ఏర్పాటు చేసుకోవాలి, తప్పకుండా పర్యవేక్షించాలి. అవసరమైతే అనుభవం ఉన్నోళ్ళు, అనుభవం లేనోళ్ళు ఈ యొక్క డీలర్ అవుతారని చెప్తాము. దాని మీద అవగాహన కూడా ఉండదు. సీడ్ ఏ సీడ్ ఎవరికి ఇవ్వాలో, రైతులకి ఇవ్వాలో తెలియదు. ఏ సీజన్లో ఏ సీడ్ అమ్మాలో తెలియదు. ఏ పంటకు ఏ తెగులు పడితే ఏ క్రిమి సంహార మందులు తెలియదు, రైతులకు సరిగ్గా తెలియదు, డీలర్స్ తెలియదు, ఏ వాళ్ళు సరిగ్గా తెలియదు. ఆఖరికి రైతు రోడ్డు మీద పడ్డాడు, ప్రభుత్వాలు ఆదుకోవాలి, ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్తాం. అట్లా కాదు, డీలర్లు కూడా అవగాహన చేసుకోండి. మీరు ఖచ్చితంగా రైతుకు ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, నాణ్యమైన విత్తనాలు ఇవ్వాలి, నాణ్యమైన క్రిమిసంహారక మందులు కాదు, ఫర్టిలైజర్ కూడా సరైన ఫర్టిలైజర్ కూడా రైతులకు అవగాహన కల్పించి ఏదో ఒక వ్యాపారం పెట్టుకున్నాం మనము అత్యధిక లాభాలు వస్తున్నారు అని దొడ్డి దారా ఏ దారిలో దారి ఎంచుకుంటే అది మంచిది కాదు. కానీ గతంలో అటువంటి కార్యక్రమాలు జరిగినాయి. కానీ ఈ ముఖ్యమంత్రి దగ్గర మేమే మొన్న పోయిన సెషన్లో ఈ రెగ్యులేటర్ అథారిటీ కూడా ఏర్పాటు చేయాలి, స్ట్రిక్ట్ చేయాలంటే పీడీ యాక్ట్ పెట్టాల, లాస్ట్ కు నకిలీ విత్తనాలు ఏమైనా సప్లై చేస్తే చెప్పడం వల్ల పీడీ యాక్ట్ కూడా చట్టం చేయడం జరిగింది. కాబట్టి నేను మాత్రం ఈ యొక్క విషయంలో మొన్న కొన్ని జరిగిన విషయాలు కూడా నేను వాటిని సమర్థించలేదు. అది ఫస్ట్ తప్పుగా రెండో తప్పుగా ట్రీట్ చేసి, కానీ నేను కూడా అవసరం అయితే తప్పకుండా తిరుగుతాం. ఈ యొక్క నకిలీ విత్తనాలు సప్లై చేసిన, ఈ క్రిమిసంహారకాలను ఇష్టానుసారంగా విక్రయించిన ఊపుకునేది లేదు. మనం చెప్తున్నా, ఏదో తూతూ మాత్రంగా అవగాహన సదస్సులు పెట్టినట్టు కాదు, ఏదో మందు పెట్టామా ప్రభుత్వం పెట్టమన్నా మనం పెట్టామని కాదు. దీంట్లో కొంత రిజల్ట్ రావాలి, కొంత ఫలితాలు రావాలి, కొంత మార్పు కూడా రావాలి డీలర్ల దగ్గర. మీరు ఒక రూపాయి మీకు వచ్చే లాభం మీరు తీసుకోండి, ఇంకో రూపాయి ఎంత తీసుకోండి, దాంట్లో తప్పులేదు. కానీ నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఫర్టిలైజర్, నాణ్యమైన క్రిమిసంహారకాలు మందులు ఇవ్వాలి. కాబట్టి మీ అందరూ కూడా డీలర్లతో చెప్తా ఉన్నాం, ఇలా మీకు కూడా ఒక ఉపాధి. కానీ ఏదైతే గవర్నమెంట్ రిజిస్టర్ కంపెనీలు ఉన్నాయో, ఏవైతే నాణ్యమైన విత్తనాలని సప్లై చేయాలి కాబట్టి మీరు ఆ దృష్టి పెట్టుకొని తప్పకుండా వ్యవసాయదారులకు, వ్యవసాయ రైతులకు సహకరించాల్సిందిగా మీ అందరితో మనవి చేస్తూ, మరి డీలర్లు కూడా అవసరం అనుకుంటే మీ ఏమైనా ఇబ్బందులు ఉంటే, మీకు కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఏమైనా ప్రభుత్వ పరంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పరంగా మిమ్మల్ని ఏమైనా బాధ పెడితే, మిమ్మల్ని ఏమైనా ఇబ్బందులు పెడితే, వేధిస్తే, ఏదో లంచాలు కావాలని అడిగితే అది నా దృష్టి కూడా తీస్తారు. అటువంటి వారికి స్వస్థ పలకండి. వాళ్ళకి జీతాలు ఉన్నాయి, అగ్రికల్చర్ ఆఫీసర్లకు మంచి జీతాలు ఉన్నాయి. ఏదో మీ దగ్గరకు వచ్చి మీరు ఏం చేసుకున్నా సరే, మీ దందాలు ఏం చేసినా సరే, మీరు ఏమన్నా మాకు ఇచ్చుకోండి అంటే కుదరదు. ఖచ్చితంగా నకిలీ విత్తనాలను సప్లై కాకుండా నివారించాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ ఉన్నది. డిపార్ట్మెంట్ ఏమన్నా ఏదైనా నిర్లక్ష్యం చేస్తే టాస్క్ ఫోర్స్ ఆల్రెడీ నియమించబడ్డది కాబట్టి తప్పకుండా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మరి ఈ అవగాహన సదస్సుకు మీరు అందరూ వచ్చారు కాబట్టి ఏదో తూతు మాత్రం అవగాహన సదస్సు అనుకుంటే మీ పొరపాటు. తప్పకుండా మరి.
అటువంటివి తప్పుకొని ఇలా నకిలీ విత్తనాలు కానీ మన దందాలు చేస్తే మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి మీ అందరితో మనం చేస్తూ ఈ అవగాహన ఇది ఒక కంట్రోల్ అవుతుంది కాబట్టి మీరు కూడా సరైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
జనాలు జర.